అమ్మా అమ్మా అమ్మా, కొంచెం అన్నం ఉంటే పెట్టండి అమ్మా. అమ్మా
ఏ ఎవడయ్యా వాడు? ఎవడు చదువుగాడు? ఏం నడుస్తున్నాడు బయటుండి? ఎవడాడు?
వాన పడుతుందమ్మా, మా వాళ్ళు ఉన్నారమ్మా, ఉంటే పెట్టమ్మా, కాయగా అన్నం ఉంటే పెట్టమ్మా, కొంచెం వాన పడుతుందమ్మా, ఎవరు తిన్నారమ్మా?
ఇగో ఇగో డబ్బులు నేను తీసుకుని వెళ్ళి తిని బతుకు.
అమ్మా అమ్మా డబ్బులు ఎవరు తింటారు? డబ్బులు తినలేమమ్మా.
నేను తిని బతుకుతున్నా డబ్బులతో, డబ్బులతో నేను తిని బతుకుతున్నా.
అమ్మా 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 డబ్బులు తినలేమమ్మా.
నువ్వు వెళ్ళి తిని బతుకు.
అమ్మా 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 అన్నం ఉంటే పెట్టమ్మా. అమ్మా అమ్మా
బయటికి
ఎవరు ఎప్పుడు డబ్బులతో ఉంటా? ఎవరు కేకేస్తున్నారు?
ఎవడు దాంట్లో పెట్టుకోడు వచ్చాడు.
దాని పిచ్చగాడా? అయ్యో ఏందయ్యా? అయ్యో ఏంది బాబు?
అమ్మా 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 వాన పడుతుందమ్మా. అమ్మా అమ్మా అమ్మగారు కొంచెం అన్నం తింటారా?
నువ్వేం బాధపడకండి, నాకు సమయానికి తిరుపతి వెంకటేశ్వర నీకు లడ్డు ఇచ్చినట్టు తెచ్చాడు. ఇప్పటి నుంచి అయితే నువ్వు మంచి స్థాయిలో ఉంటావు.
అలాగేనమ్మా.
కమ్మ కడుపు నిండా లడ్డు తిను. నువ్వు తింటావు, ఇచ్చావు లడ్డు తిన్నావు. అలా చేయొచ్చా? ఒకసారి నీ గతం గుర్తు తెచ్చుకో. ఒకప్పుడు నువ్వు ఎలా బతికావో ఎలా ఉన్నావో గుర్తు తెచ్చుకో. డబ్బు సంపాదించిన డబ్బు పగలగొట్టి ఆ రకంగా ఆకలితో వస్తే వానలో నెట్టేసి నిలబెట్టేసి డబ్బులు ఇస్తావా? డబ్బులతో తినమంటా నువ్వు తిని డబ్బులతో సారీ అన్నారు కాదు, ధర్మ చెప్పాలి నువ్వు సారీ.
హలో, సారీ అండి, నేను మిమ్మల్ని అలా చేసి ఉండకూడదు, నన్ను క్షమించండి.
మేమేం అడుగుతామమ్మా? అడిగితే ఒక రూపాయి అడుగుతామా? ఆకలేస్తే మా వాళ్ళకి అన్నం అన్నమే కదమ్మా అడిగేది. అడిగేది ఒక ముద్ద, ఒక ముద్దనమ్మా, అన్నం ముద్ద కానీ ఏదైనా అమ్మా.
సన్నివేశం అయితే ఎవరిని కించపరచడానికైతే కాదండి, ఈ ప్రపంచంలో జరుగుతున్న వాటి గురించి మేము ఇది చేసాము. అమ్మ చెప్తారు.
ప్రపంచంలో ఇప్పుడు ఎలాగే జరుగుతుంది. ఎప్పుడైనా సరే మన ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళకి మనం ఉన్న దాంట్లో ఏదన్నా వండి వాళ్ళకి ఆహార రూపంలో పెడితే కమ్మ కడుపు నిండా తింటారండి. మన డబ్బు రూపంలో వచ్చినా గుడ్డ రూపంలో వచ్చినా వాళ్ళు వేరే ఉండిద్ది. మనం ఆహారంతో వాళ్ళ కడుపు నిండా నింపాలండి.